బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి 5 టాస్క్లు కంప్లీట్ అయిపోతూ వచ్చేసాయి. అయితే ఈ 5 టాస్కులు చివరి టాస్కులో నిఖిల్ అయితే విన్నర్గా నిలవడం జరిగింది. అయితే ఈ టాస్క్ ద్వారా మొత్తం 5 కంప్లీట్ అయిపోవడమే కాకుండా 3 టాస్కుల్లో విన్నర్స్గా నిలిచి 2 టాస్కుల్లో అయితే ఇరు టీమ్స్ ఓడిపోవడం జరిగింది. అయితే ఈ భాగంగానే 2 వైల్డ్ కార్డ్స్ అయితే హౌస్ లోపలికి ఎంటర్ అవబోతున్నారు. ఇంకా 9 మంది వైల్డ్ కార్డ్స్ని ఆపడానికి టాస్క్లు అయితే రేపటి నుండి మొదలవుతాయి. అయితే ఇప్పటికే హౌస్లో మణికంఠ సోనియా మధ్యన పెద్ద ఫైర్ అయితే మొదలైపోయింది. ఇంకా మొత్తం నిర్ణయాలన్నీ సోనియానే తీసుకుంటే ఇంక నిఖిల్ చీప్గా ఉండి ఏం పీకుతాడు అంటూ కిరాక సీత టీము వాళ్ళైతే రెచ్చిపోయారు నిఖిల్పై. అయితే ఇక్కడ అన్ని సోనియా మాటలే ఆటలా నడుస్తూ ఉంటాయి అంటూ విష్ణుప్రియ అలాగే కిరాకి సీత వీళ్ళందరూ అయితే డిస్కషన్ మొదలు పెట్టేశారు. అలాగే మరొక వైపు టాస్కులన్నీ కంప్లీట్ చేసుకుని నిఖిల్ అయితే ప్రతి టాస్క్లో కూడా తన సత్తాని చాటుకుంటూ వచ్చేసారు. అయితే ఈ భాగంగానే బిగ్ బాస్ అయితే నిఖిల్ని టీంకి, నిఖిల్ సోనియా టీంకి అయితే ఒక మంచి సర్ప్రైజ్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకా హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అయితే ఇవ్వబోతున్నారు. దీప్తి సునైనా, హరితేజ, అలాగే అవినాష్, ఇంకా మరి కొంతమంది వైల్డ్ కార్డ్స్ ఎంటర్ అవబోతున్నారు.